కొమరోలు మండలంలో పత్రికా సమావేశానికి ఎందుకు ఏర్పాటు చేయడం అనేది మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే నిన్న జరిగినటువంటి బేసార్పేట మండలంలోని సమావేశంలో జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్ ఇక్కడ ఉన్నటువంటి మా నాయకత్వానికి మాకు కానీ కొద్దిగా ఇబ్బందికరంగా భావించాము. ఎందుకంటే కొమరోలు మండలంలో ఉన్నటువంటి శ్రీ కామూరు అమూల్య గారు, ఎంపీపీ గారు రాంబాబన్నను స్థానికుడు కాదు అని చెప్పేసి ప్రస్తావించడం జరిగింది. రాంబాబన్న ఇప్పటికీ మూడు మూడు పర్యాయంలో గిద్దలూరు ఎమ్మెల్యేగా పోటీ చేయడము, రెండు సార్లు గెలవడం జరిగింది. అంటే ఈ రెండు సార్లు గెలిచినటువంటి సందర్భంలో కావచ్చు, ఓడిపోయిన ఒక సందర్భం కావచ్చు, ఆయన స్థానికేతరుడు అని సందర్భ విషయము ప్రజల మా గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు. స్థానికేతరుడు కాదని మీరు ఏ విధంగా మీరు ప్రస్తావిస్తారు? ఏదైతే ఖమ్మం మండలంలో ఉన్నటువంటి సైదాపురం గ్రామము గిద్దలూరు కాన్స్టిట్యున్సీకి సంబంధించింది కాదా చెప్పండి. మీరు ఆ విషయమైనా కాదంటే కనుక స్థానికేతరుడు అనుకుందాము. కానీ తెలియ తెలిసి తెలియని విషయాలతో మీరు ముందుకు వచ్చి మైకుల ద్వారా ప్రజలను మభ్యపెట్టి మభ్యపెట్టే విధంగా మీరు మాట్లాడడం అనేది సరికాదని చెప్పేసి ఈ సందర్భంగా వారికి తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రాంబాబన్న క్యారెక్టర్తో, నియ నియ నిబంధనలతో, క్యారెక్టర్తో, నియమ నిబంధనలతో, ఎంతో ఉన్నత గుణాలతో ప్రజల ముందుకు వచ్చినటువంటి వ్యక్తిని, అటువంటి వ్యక్తిని ఈ గిద్దలూరు కాన్స్టిట్యున్సీ ప్రజలు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎనభై ఐదు వేల ఓట్ల మెజారిటీ ఇచ్చినటువంటి ఘనత కూడా ఇక్కడ ప్రజలందరికీ దక్కుతుంది. ఎందుకంటే మీరు స్థానికేతరుడు అన్నప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో మీరు రాంభవన విజయానికి మీరు కృషి చేశారుగా, ఆ రోజు ఎందుకు ప్రస్తావించలేదు ఈ ఈ విషయాన్ని? రెండు వేల పంతొమ్మిదిలోనే ప్రస్తావించి ఉండాలి కదా. అంటే అవసరానికి గుణంగా మీకు ఇష్టం వస్తే నెత్తి మీద పెట్టుకుంటారు, ఇష్టం లేకపోతే కాలు కింద వేసి తొక్కాలని చూస్తారా? రాంబాబన్న ఇప్పటిదాకా ఆయన ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేశాడు, కానీ స్వలాభం కోసం ఏ రోజు ఆయన రాజకీయం చేయలేదన్న విషయాన్ని మీరు గమనించాలని చెప్పేసి ఎంపీపీ గారికి నేను సూచిస్తా ఉన్నా. ఒక వ్యక్తిని విమర్శించే ముందు మనం కూడా మన వెనక ముందు చూసుకోవాలి. ఎందుకంటే ఆయన గిద్దలూరులో ఇల్లు కూడా లేదు, ఆయన కోసం పోవాలంటే ఐదారు వేల రూపాయలు ఖర్చు వస్తుంది అన్న అంటున్నారు మీరు. మనం ఇప్పుడు మన జిల్లా నాయకుడు వాసు గారు ఒంగోలులో ఉంటారు, మనం ఒంగోలు పోవాలగా, పెద్దల దగ్గరికి పోవాలా, మన సమస్య ఏదన్నా ఉంటే చెప్పుకోవాలా. మనం ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది అన్నప్పుడు బస్సు ఎక్కితే మూడు వందల రూపాయలతో పోయి రావచ్చుగా.
అది కూడా కాకుండా ఈరోజు రాంబాబన్న కాసిరెడ్డి కుంటలో రెండు అంతస్తుల భవనం ఇల్లు తీసుకొని ఎల్ఐసి ఆఫీస్ ఎదురుగా పార్టీ కార్యాలయం పెట్టి నడిపిస్తున్న విషయము మీకు తెలియదా? తెలియకుండానే ఈ విధంగా ప్రస్తావించి ఈ విధంగా మాటలతో రాంబాబన్న మనసు గాయపరిచే విధంగా మీరు మాట్లాడడం అనేది సరికాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే స్థానికుడు కాదన్నప్పుడు మాగుంట ఫ్యామిలీ వచ్చేసి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు వచ్చేసి స్థానికుడు, నెల్లూరు జిల్లా, నెల్లూరు వాసి, గిద్దలూరు ఎంపీగా పోటీ చే ప్రకాశం జిల్లా ఎంపీగా పోటీ చేస్తున్నప్పుడు ఆయన అందరూ ఈ ప్రకాశం జిల్లా వాస్తవ ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా ఆశీర్వదించారు. అంటే ఆయన స్థానికత్వం గుర్తులేదా? ఇటువంటి మాటలు మాట్లాడి పార్టీని, పార్టీలో పనిచేస్తున్న క్యాడర్ను నష్టానికి గురి చేసే విధంగా మీరు ప్రవర్తించకూడదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉండి నెలలో ఇరవై ఐదు రోజులు గిద్దలూరు కాన్స్టిట్యున్సీలోనే తిరుగుతూ ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు సమస్యలు పరిష్కారం చేస్తూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తి రాంబాబన్నను ఈ విధంగా కించపరచడం అనేది మంచిది కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఈ రోజు నాయకత్వము రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఈ ఈ సంవత్సరం జరిగేటువంటి స్థానిక సంస్థ ఎన్నికలు కావచ్చు, పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, పార్టీ అధినాయకుడు మనకు ఎవరినైతే సూచిస్తాడో వాళ్లకు మేమంతా కృషి చేయడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. అదే ఈ ఈ మండలానికి సంబంధించినటువంటి వ్యక్తి మీ బావగారు అనేటువంటి పామూరు రమణారెడ్డి గారు టికెట్ కోసం ట్రై చేస్తా ఉన్నాడు. ట్రై చేస్తున్నటువంటి క్రమంలో మీకు ఆయనకు టికెట్ వస్తే రాంబాబన్న అవసరం లేదా మీకు? ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం నాయకత్వం సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, మీకు అవసరం లేదా? వీరందరూ అవసరం లేదని మీరు భావిస్తున్నారా? అదేనా సభాముఖంగా మీరు తెలియజేయాలి. ఏదైతే పార్టీ నిర్ణయించినటువంటి నిర్ణయానికి మనం అందరం కట్టుబడి ప్రయాణం చేస్తే అందరం విజయం సాధిస్తాం. కానీ వివాదాలతో ముందుకు పోతే పార్టీకి నష్టం జరుగుతుంది, మీకు నష్టం జరుగుతుంది, మాకు నష్టం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడము మీరు మానుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.